హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రామసీత సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. సూర్యదేవు సీతని మీకు బోనస్ వస్తుందా రాదా అని చెప్పేసి అడగగానే ఇక సీత అయితే మేనేజర్ వంక చూసి లేదు సార్ అని జవాబు చెప్పేస్తుంది. ఇక అప్పుడే మేనేజరు కంగారు పడిపోతూ సార్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పేసి అనగానే ఇక సూర్యదేవ్ అయితే నువ్వు రూమ్లోకి రా అన్నట్టు సైగ చేస్తూ సరే మీ పని మీరు చూసుకోండమ్మా అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో సూర్యదేవు మేనేజర్ని నిజము ఎప్పుడు తలెత్తుకొని బతికేలా చేస్తుంది, అదే అబద్ధము తలదించుకునేలా చేస్తుంది, నేను అడిగిన దానికి నువ్వు జవాబు చెప్తావా అని చెప్పేసి అంటుంటే ఇక మేనేజరు కంగారు పడిపోతూ ఉంటే అప్పుడే రామ్ అయితే కోపంగా చేసిందే వెధవ పని, మళ్ళీ ఎలా ఉన్నాడో చూడు అని చెప్పేసి కోపడుతూ ఉంటాడు. ఇక మేనేజరు అలా తడబడుతూ జవాబు చెప్పబోయే లోపే అప్పుడే భార్గవి అక్కడికి వచ్చి మేనేజర్ని చెంపదెబ్బ కొడుతుంది. రాస్కిల్, నువ్వు చూపించే నమ్మకం ఇదేనా? నువ్వు నమ్మకస్తుడు అని నిన్ను ఈ ఆఫీసులో పెడితే నువ్వు మాకు ఇచ్చే నమ్మకం ఇదేనా? మా కంపెనీ రెప్యుటేషన్ని దెబ్బతీసేలా చేస్తావా? ఈ కంపెనీ నడుస్తుంది నమ్మకం మీద అని చెప్పేసి అలా మేనేజర్ని తిడుతూ ఉంటే ఇక అప్పుడే సూర్యదేవ్ అడ్డుపడుతూ ఉంటే మామయ్య మీరు కాసేపు కామ్గా ఉంటారా, అసలు వీడికి మాట్లాడే అర్హతే లేదు అని చెప్పేసి ఇక అతన్ని ఏ ఏంటి ఇంకా ఇక్కడే నిలబడ్డావు, గెట్అవుట్ అని చెప్పేసి ఇక అతన్ని పంపించేస్తుంది. తర్వాత ఏమో I'm sorry మామయ్య, నేను అతన్ని బ్లైండ్గా నమ్మాను కాబట్టి ఇదంతా నా వల్లే జరిగింది అని చెప్పేసి భార్గవి అలా చెప్తూ ఉంటే ఊరుకో అమ్మా, ఇందులో నీ తప్పేముంది అని చెప్పేసి సూర్యదేవు చెప్తాడు. తర్వాత ఏమో ఇక భార్గవి వాడు చేసింది చిన్న తప్పు కాదు మామయ్య, వాడిని క్షమించకూడదు, వాడు చేసిన తప్పుకు శిక్ష పడేలా చెయ్యాలి అని చెప్పేసి ఆవేశపడిపోతూ ఉంటే ఇక అప్పుడే రామ్ అయితే పిన్ని కాసేపు కూల్గా ఉండు పిన్ని, చేయి చేసుకొని పంపించావు, దీనివల్ల పరిష్కారం దొరికిందా లేదు కదా, వాడి వెనక ఎవరున్నారో తెలుసుకుంటాను అని చెప్పేసి రామ్ అనగానే వాడిని అంత సులువుగా వదిలేస్తామా, ఈసారి ఇలాంటిది ఇంకోటి చెయ్యడని నమ్మకమేముంది అని చెప్పేసి ఎనీవేస్ నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత మీ ఇష్టం అని చెప్పేసి ఇక భార్గవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ప్యూను ఒక బ్యాగ్ తీసుకొని వచ్చి సార్ భార్గవి మేడం మీకు ఇది ఇవ్వడానికని వచ్చారంట, ఇవ్వమని చెప్పారు అని చెప్పేసి అలా బ్యాగ్ని అశోక్ చేతికి ఇవ్వగానే అశోక్ దాన్ని ఓపెన్ చేసి మనకి భార్గవి పిన్ని హల్వా తీసుకొచ్చింది అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో లాయరు సీత ఫోటో చూస్తూ ఇంకెన్ని రోజులు ఇలా, ఇంకెప్పుడు నువ్వు నాకు దక్కుతావు అని చెప్పేసి తన గురించి మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే లాయర్ని కలవటానికి ఒక జంట తన దగ్గరికి రాగానే ఇక తన దగ్గర పనిచేసే అతన్ని చిటికి వేసి వాళ్ళని పిలవమని చెప్పేసి అంటారు. ఇక వాళ్ళ లోపలికి రాగానే లాయర్ గారు మీరు లోపలే ఉన్నారా, మేము నిన్నే రావాలి అనుకున్నాము కానీ కుదరనే లేదు, అందుకే ఈరోజు మాట్లాడదామని వచ్చాము అని చెప్పేసి వాళ్ళు అలా చైర్లో కూర్చోబోతూ ఉంటే ఏ పని పట్ల భయం భక్తి ఉండాలి అని చెప్పేసి లాయర్ అనగానే ఇక ఆ ఇద్దరు అయితే తప్పుగా అనుకోకండి లాయర్ గారు, మేము తనని ఎలాగైనా పెళ్ళికి ఒప్పించి తీరుతాం అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడే లాయర్ అయితే సీత ఫోటో చూపిస్తూ, తను మీ చెల్లెలే కదా, మీ చెల్లెల్ని మీరు పెళ్ళికి ఒప్పించలేకున్నారా, ఏమంటుంది నీ ఆడపడుచు అని చెప్పేసి సీత వాళ్ళ వదినను అడుగుతూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ అన్నయ్య అయితే కొంచెం టైం ఇస్తే తన దగ్గర కూర్చొని మాట్లాడి ఒప్పిస్తాం, కానీ టైమే లేదు, తను ఉద్యోగానికి వెళ్తుంది కదా, మాట్లాడడానికి కుదరడమే లేదు అని చెప్పేసి అనగానే ఇక సీత వాళ్ళ వదిన అయితే అవును సార్, రోజు యాభై కాల్స్ వరకు చేస్తున్నాము, కానీ మాట్లాడడానికి కుదరలేదు చూడండి అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక ఆ లాయరు మీరేం చేస్తారో నాకు తెలియదు, నాకు సీత కావాల్సింది అంతే అని చెప్పేసి అలా టెన్షన్ పడిపోతూ ఒంటరి ఆడదానికి తోడుగా ఉండడానికి సిద్ధపడ్డాను కదా, మరి మీలాంటి వాళ్ళ సహకారం లేకపోతే ఎలా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే సీత వాళ్ళ అన్నయ్య వదిన అయితే అదే మీలాంటి క్రిమినల్, అదే సార్ మీలాంటి ఫేమస్ క్రిమినల్ లాయరు మా చెల్లిని పెళ్లి చేసుకొని తోడుగా ఉంటాను అంటే వద్దనుకుంటామా అని చెప్పేసి అనగానే నాకు తోడుగా ఉంటే మంచిగా ఉంటుంది, లేకపోతే ఏమవుతుందో తెలుసు కదా మీకు, వెంటనే వెళ్ళి మీ ఆడపడుచుని పెళ్ళికి ఒప్పించండి అని చెప్పేసి అంటాడు. అలా అనగానే సార్ వెంటనేనా, అలా కుదరదు సార్ అని చెప్పేసి సీత వాళ్ళ అన్నయ్య వదిన అనగానే ఇక అప్పుడే సీత వాళ్ళ అన్నయ్య మెడపైన కత్తి పెట్టేసి అలా బెదిరిస్తూ ఉంటాడు. నా దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు తెలియదా మీకు, ఏం చేస్తారో నాకు తెలియదు, వారం రోజుల్లో సీతకు నాకు పెళ్ళి కావాలి అని చెప్పేసి ఇక ఆ లాయరు చెప్పగానే సరే సార్ చేస్తాం సార్ అని చెప్పేసి వాళ్ళిద్దరూ అలా బయటకు వస్తారు. తర్వాత ఏమో సీత వాళ్ళ అన్నయ్య ఏంటే కమిషన్కి ఆశపడి సీతని వీడికిచ్చి పెళ్లి చేస్తా అని ఒప్పుకున్నావు, ఇప్పుడు చూడు వీడు ఏం చేస్తున్నాడో అంటే అవును ఏడేమైనా చేసుకొని సీతని పెళ్లికి ఒప్పించే వరకే మన బాధ్యత, తర్వాత సీతకి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ వదిన అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో సూర్యదేవర భార్గవి చెప్పింది నిజమే, అతనికి ఇంకో ఛాన్స్ ఇస్తే అతను మారతాడని లేదు, ఇప్పుడే అతన్ని సస్పెండ్ చేస్తాను అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే రామ్ అయితే అతడు నిజం చెప్పలేదు అన్న ఒక కారణం చేత అతన్ని బయటికి పంపిస్తే అతను మన కంపెనీ సీక్రెట్లన్నీ బయట పెడతాడు, అతని మీద నాకు ఇంకో డౌట్ కూడా ఉంది, ఇదంతా అతనే చేయలేదు, అతని వెనుక ఎవరో ఉండి చేయిస్తున్నారు, అదెవరో తెలుసుకోవాలి అని చెప్పేసి రామ్ అనగానే ఇక రామ్ వాళ్ళ తాతయ్య కూడా సరే అది నిజము అని చెప్పేసి అంటాడు. ఇక రామ్ అయితే నేను కామన్ ఎంప్లాయ్ లాగా ఉంటూ ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని చెప్పేసి అంటే ఇక అశోక్ అయితే కామన్ ఎంప్లాయ్ అంటే ఓకే, కానీ ఏ సెక్షన్లో అని చెప్పేసి అనగానే ఇక రాము మన కంపెనీలో ఫైనాన్స్ సెక్షన్లోనే కదా అవకతవకలు జరుగుతున్నాయి, ఇక ఆ సెక్షన్లోనే ఉంటాను అని చెప్పేసి ఇక రాము అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే బయటికి రాగానే సీత పక్కనున్న సీట్ చూపించి అదే మీ సింహాసనం దొర అని చెప్పేసి చెప్తాడు. ఇక ప్రియ అయితే అశోక్ని చూసి అలా సిగ్గుపడిపోతూ ఉంటుంది.
ఇక రామ్ అయితే తన సీటు దగ్గరికి రాగానే పక్కనే సీత ఉండడం చూసి ఇక తను వెనక్కి వెళ్ళిపోబోతూ ఉంటే రామ్ ఇప్పటి నుండి మీ ప్లేస్ ఇదే, మీరు ఇక్కడే కూర్చొని వర్క్ చేసుకోవాలి అని చెప్పేసి రాము సీత పక్కనే కూర్చునేలా చేస్తాడు. రాము ఇక ఆ సీట్లు కూర్చుని తన సామాన్ సర్దుకోవడానికి కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే సీత వచ్చి తన డెస్క్ని అంతా అరేంజ్ చేస్తుంది. ఇక తర్వాత ఏమో సీత ఎవరికైనా హెల్ప్ చేయాలి అంటే వాళ్ళ పర్మిషన్ తీసుకొని చేయాలి అనేం లేదు అనగానే అది ఈ ప్లేస్ కాస్త చిన్నగా ఉంది అందుకనే అంటే మరి మీకు బాస్ క్యాబిన్ ఇస్తే బాగుండేదేమో కదా అంటే అవును అది చాలా బాగుంటుంది అని చెప్పేసి రామ్ చెప్తాడు. ఇక తర్వాత అయితే సీత మీ దగ్గర సారీ అడిగే పద్ధతి లేదు, కనీసం thanks అయినా చెప్తారా, మేనర్స్ గురించి అయితే మీకు చాలా బాగా తెలుసు అని చెప్పేసి సీత చెప్పగానే ఇక రామ్ అయితే లేచి thank you అని చెప్పి అలానే సీతకి సారీ కూడా చెప్తాడు గతంలో అరిచినందుకు. ఇక అప్పుడే సీత అయితే మీ ఫ్యామిలీ ఫోటో ఇవ్వండి అని చెప్పేసి అనగానే ఎందుకు అంటే అదే సార్ అందరూ వాళ్ళ టేబుల్ మీద వాళ్ళ ఇష్టమైన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో పెట్టుకుంటారు అని చెప్పేసి అనగానే ఇక రామ్ అయితే సారీ నాకు అమ్మ నాన్న ఎవరు లేరు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక సీత సారీ అని చెప్పేస్తుంది. ఇక అప్పుడే రామ్ జోబులో నుండి అలా బిల్లు పడిపోయి ఉండటంతో ఎవరు కేక్ పంపించారు అని చెప్పేసి అనుకుంటుంది. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు కేక్ మీరే పంపించారని, మంచిదైంది కానీ కేక్ పంపించారు ఎందుకు నా దగ్గర దాచిపెట్టారు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక సీత అయితే ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళు బయట ఒక దగ్గర లోపల ఒకలా ఉండేవాళ్ళు అంటే నేను అసలు సహించను, కానీ నాకు తెలుసు మీరు మర్చిపోయి ఉంటారని, దాచిపెట్టే ఉద్దేశం మీకు లేదు అని నాకు అర్థమవుతుంది, కానీ మీరు ఇక నుండి ఇలాంటివి చేయకూడదు ప్రామిస్ అని చెప్పేసి సీత అలా ప్రామిస్ అడుగుతుంటే సీత వైపు రామ్ మర్చిపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడే సీత అయితే నా కూతురుతో మాట్లాడి మాట్లాడి నేను కూడా ప్రామిస్ అనే వర్డ్ ఎక్కువగా వాడుతున్నాను అని చెప్పేసి నేను మీకు ఒకటి ఇవ్వాలి అని చెప్పేసి అంటుంది. ఇక రామ్ ఏంటది అంటే హార్ట్ అని చెప్పేసి ఇక సిరి వేసిన హార్ట్ డ్రాయింగ్ని తీసి అలా చూపిస్తూ ఉంటే ఇక అప్పుడే రామ్ అయితే దాన్ని చూస్తూ అలా ఉండిపోతే నా కూతురు మీకోసం హార్ట్ పంపించింది, ఇది ఇవ్వకపోతే అది నాతో గొడవ చేస్తుంది అని చెప్పేసి ఆ హార్ట్ని ఇక రామ్కి ఇస్తే రామ్ అయితే ఆ హార్ట్ని తీసుకుని చూస్తూ అలా నవ్వుతూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో సీత అలా వదిన ఫోన్ చేసి నేను మీ అన్నయ్య మీ ఆఫీస్ దగ్గర బయట వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు పని పని అంటూ నువ్వే పని చేస్తూ ఉంటావా ఏంటి, మాకు కూడా పని ఉంది ఇప్పుడే బయటికి రా అని చెప్పేసి అలా వాళ్ళ వదిన ఫోన్ చేయగానే వచ్చేస్తున్నాను వదిన అని చెప్పేసి అలా సీత వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారు వదిన, కాఫీ తెప్పించమంటారా అని చెప్పేసి అడగగానే ఇక వాళ్ళ వదిన అయితే వద్దమ్మా ఇక్కడ కాఫీ తాగే బదులు మేము ఒక పూట ఇంట్లో భోజనం చేస్తాము ఆ డబ్బులతోటి అని చెప్పేసి అంటే ఎందుకు వదిన అలా మాట్లాడతారు అంటే మరి ఏం చేయనమ్మా, రాత్రి అయితే ఉహు ఉహు అంటూ మీ అన్నయ్యకి ఆయాసం, చెకప్ చేద్దామా అంటే మూడు వేలు కావాలి ఎక్స్రేలకి వాటికి అంటారు, మరి ఏం చేయనమ్మా ఇలాంటి సంసారం ఎలా నెట్టుకురాను అని చెప్పేసి అలా సీత వాళ్ళ వదిన అంటూ ఉంటే ఇక అప్పుడే సీత అయితే తన పర్సులో ఉంచి, నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి వదిన, కొంచెం తక్కువ అవ్వచ్చు, ఇవి తీసుకెళ్ళి వెంటనే అన్నయ్యకి చెకప్ చేయించండి అని చెప్పేసి అంటే ఇక అప్పుడే వాళ్ళ అన్నయ్య అయితే, సీత నేను నిన్ను ఆదుకోవాల్సింది పోయి నేనే నీ మీద ఆధారపడుతున్నానమ్మా అని చెప్పేసి అలా అంటాడు. ఇక అప్పుడే వాళ్ళ వదిన కలగజేసుకుంటూ, అయినా భర్త లేని ఇల్లు, సిరి అంటూ ఆ పాప ఎందుకు అదే లోకంగా బతికేస్తున్నావు, నేను నీకు ఒక మంచి సంబంధం చూశాను, అతను బాగా చదువుకున్నవాడు, ఫేమస్ లాయర్ కూడా, అతనికి నీ గురించి అన్ని విషయాలు చెప్పాను, అతను నిన్ను చూసుకొని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే సీత అయితే, వద్దు వదిన నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, అతన్ని రావద్దని చెప్పండి వదిన అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే సీత వాళ్ళ అన్నయ్య అయితే, ఏంటమ్మా అలా అంటావు, ఎన్ని రోజులని ఇలా ఉంటావు చెప్పు అని చెప్పేసి అంటే, లేదన్నయ్య నేను నా లోకం సిరి మేమిద్దరమే అంతే అని చెప్పేసి అంటే, అది కాదు సీత ఇలా ఉండటం మంచిది కాదు అని చెప్పేసి వాళ్ళ వదిన అంటుంటే, ప్లీజ్ వదిన మీరు వెళ్ళి అన్నయ్యకి చెకప్ చేయించండి, తక్కువైతే బిల్లు నేను కడతాను అని చెప్పేసి సీత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో వాళ్ళ అన్నయ్య వదిన సీత ఏమో పెళ్ళికి ఒప్పుకోను అంటుంది, ఆ లాయర్ ఏమో సీతనే చేసుకుంటాను అంటున్నాడు. అతను సీతను చేసుకుంటాను అనడంలో అతని వెనుక ఏదో క్రిమినల్ ఆలోచన ఉన్నట్టుంది అని చెప్పి సీత వాళ్ళ అన్నయ్య అనగానే, ఏదైతే ఏం లేండి, మన పొలంలో మొలకలు రావాలి అంటే నీళ్ళున్నప్పుడే పంట వేయాలి, లేకపోతే ఇలాగే అవుతుంది అని ఎలాగోలా ఈరోజు రాత్రికి సీతతో మాట్లాడి డీల్ ఖాయం చేశాను అని చెప్పేసి ఈరోజు వచ్చినందుకు ఏదో లాస్ అవ్వకుండా కాస్త డబ్బులు చేతికొచ్చాయి అనగానే ఇక ఆ డబ్బుల్ని సీత వాళ్ళ అన్నయ్య తీసుకొని చెరిసగం అలా పంచుకుంటారు. నీకెందుకు డబ్బులు, నువ్వేం కష్టపడలేదు కదా అని చెప్పేసి వాళ్ళ వదిన అంటే, ఇచ్చింది నా చెల్లెలే కదా అని చెప్పేసి అలా అంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక ప్రియా లంచ్ టైం అవడంతో సీతమ్మ పద లంచ్ చేద్దాం అని చెప్పేసి అంటారు. ఇక అక్కడే ఉన్న రామ్ని కూడా లంచ్ చేయడానికి పిలుస్తుంటే ఇక రామ్ అయితే నేను లంచ్ తెచ్చుకోలేదు అంటే రండి మీరు కూడా భోంచేద్దురు అని చెప్పేసి అలా సీత పిలుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.